ఫైనల్గా మాత్రం నా మైండ్ ఎక్కడికి పోతుంది? ఆయన దగ్గరే ఉంటుంది. అక్కడ ఫిక్స్ అయిపోయింది సార్. అన్నోళ్ళు చేతులు ఎత్తండి అంటే కనీసం 10 మంది కూడా ఎత్తలేదు. ఏ మైండ్లండి మీ? ఇప్పుడు అర్థమైనట్టుంది మొత్తం కథ. చేతులు ఎత్తారు, దేవునికి స్తోత్రం. ఎట్లా ఆ అనుభవంలో ఉన్నోళ్లే చేతులు ఎత్తారు, మ్యాటర్ అర్థం కాని వాళ్ళు చేతులు ఎత్తరా అంటే పాపం వీళ్ళ మనసు ఇంకా ఎక్కడో తిరుగుతుంది. నేను అంటున్నాను, ఎక్కడెక్కడో పోగొట్టుకోవద్దు నాయన, ఆ మనసును యేసయ్య దగ్గరే పోగొట్టుకో, అది అక్కడే ఉండని అంటున్నాను. అది నీకు మంచిది, అది నీకు మేలు, అది నీకు దీవెన. కొంతమంది భార్యల మనసు భర్తల చుట్టూ తిరుగుతుంటే భర్తల దగ్గర ఉంటుంది. మందిరంలో కూర్చున్నా సరే ఆ దరిద్రుడు ఏం చేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. స్తోత్రం. ఏమండి? కొంతమంది భర్తల మనసు భార్య చుట్టూ ఉంటుంది. కొంతమంది తల్లిదండ్రుల మనసు పిల్లల చుట్టూ ఉంటుంది. పిల్లలే వాళ్ళకి కేంద్రం, వాళ్ళే ఇక మెయిన్. దేవుడి కంటే కూడా వాళ్ళు ఎక్కువ అన్న పిచ్చి ఉంటుంది వాళ్ళకి. అంటే వాళ్ళ మనసు ఎక్కడ పోగొట్టుకున్నారు? పిల్లల దగ్గర పోగొట్టుకున్నారు. పిల్లల్ని ప్రేమించాలి, భర్తను ప్రేమించాలి, భార్యను ప్రేమించాలి, కాదని నేను అన్నట్ల. భూమి మీద మనం మనుగడలో ఉన్నాం కాబట్టి ఇది తప్పు. కానీ అన్నిటికంటే మిక్కటముగా మనం యేసుని ప్రేమించాలి. ఎవడైనను ప్రభువుని ప్రేమింపకుండా యెడల వాడు శాపగ్రస్తుడు అన్నాడు. శరీరులను తనకు ఆధారము చేసుకొని, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసుకుని యెహోవా మీద నుండి తన హృదయమును తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు. యిర్మీయా గ్రంథం 17:5. నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసుకుని యెహోవా మీద నుండి తన ఆత్మను తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు అన్నాడు. చూడండి,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి
చదవండి. నరులను ఆశ్రయించి
శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు,
ఈ కొడుకే నాకు దిక్కండి, ఈ కూతురే నాకు దిక్కండి, నా భర్తే నాకు దిక్కండి, నా భార్యే నాకు దిక్కండి, వీరే నాకు దిక్కండి, వారే నాకు దిక్కండి. కొంతమంది ఫ్రెండ్స్కి అలా బానిసలు అవుతారు, స్నేహాలకి. ఆ స్నేహాన్ని మానుకోమన్నందుకు కాపురాలు కూడా వదిలేసుకున్న వాళ్ళు ఉన్నారు. అట్లా బానిసలు అయిపోతారు. ఇక్కడ మనం కావాల్సింది ఎవరికి? మనుషులకా? నరులను ఆశ్రయించి శరీరం తనకు ఆధారము చేసుకుని యెహోవా మీద నుండి తన ఆత్మను తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు.
వాడు ఎడారిలోని అరహ వృక్షము వలె ఉండును, మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు.
కనబడదు. వాడు అడవిలో కాలిన నేల యందును నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును.
యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు.
అబ్బా బాబా బాబా, అది మనుషుల సాయము వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా, మనుషుల సాయము వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా, యెహోవాను ఆశ్రయించుట, యెహోవాను ఆశ్రయించుట ఎంత మేలు, ఎంతో మేలు, ఎంత మేలు, ఎంతో మేలు. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు ఈ లోకంలో. ఏమండి? ఏమండి? పిల్లలైనా నరులే, భార్య అయినా నరులే, భర్త అయినా నరులే, స్నేహితులైనా నరులే, మనం గొప్ప అనుకుంటున్న వాళ్ళైనా అందరూ నరులే. శాలెమన్న కూడా, దేవునికి స్తోత్రం చెప్పండి, శాలెమన్న కూడా నరుడే. మనము ఆశ్రయించాల్సింది యెహోవాను, మన మనసును పోగొట్టుకోవాల్సింది యేసయ్య దగ్గర. దేవునికి స్తోత్రం.